అలాగే మరొకసారి ఉదయకాలపు క్రిస్మస్ ఆరాధనలకు చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. నిన్నటి దినాన ఏం వాక్యం నాకు గుర్తుందా? ఎవరికైనా చెప్తారా? నిన్న వేకున దేవుడు దేని కొరకు దిగి వచ్చి ఉన్నాడని విన్నాం? సమాధానపరచుటకు, తండ్రి అయిన దేవునితో సమాధానపరచడానికి. పాపము చేసి ప్రతి మనుష్యుడు దేవునికి దూరమైపోయినప్పుడు మరలా పాపాన్ని తొలగించి మనలందరినీ తండ్రితో సమాధానపరచడానికి దిగి వచ్చి ఉన్నాడని దేవుని వాక్యం ద్వారా మనం ఆలోచన చేశాం. అయితే ఈరోజు కూడా కొన్ని సంగతుల గురించి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 2వ అధ్యాయము 13, 14 వచనాలను ఒకసారి మనం చదువుదాం.
వెంటనే పరలోక
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగా కానీ దేవుని స్తోత్రము చేయుచుండెను. చాలు. చూడండి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన లేఖన భాగంలో మనం ఆలోచన చేస్తే గొర్రెల కాపరులందరికీ యేసుక్రీస్తు వారు ఇదిగో మీ కొరకు జన్మించి ఉన్నాడని శుభవార్త చెప్పిన ఈ సందర్భం మనందరికీ తెలిసే. గత వారం నుంచి ఈ సందర్భాన్ని బట్టి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి దేవునిని ఆరాధించినటువంటి ఆరాధనను గురించి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీ కొరకు జన్మించి ఉన్నాడని మొట్టమొదటి వార్త ఎవరికి తెలిసిందంట? గాబ్రియల్ దూతక? ఎవరికి తెలిసిందంట? గొర్రెల కాపరులకు. గొర్రెల కాపరులు అడవిలో కూర్చొని చక్కగా మందను మేపుకుంటూ ఉంటే ఆ చీకటిలో అర్ధరాత్రి వేళ ఒక గొప్ప వెలుగు వారి చుట్టూ ప్రకాశించి అక్కడికి గాబ్రియేలు అనే దేవదూత దిగి వచ్చింది. దిగి వచ్చి వారితో మాట్లాడుతుంది, ఇదిగో మీరు భయపడవద్దు, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడన్న సువార్తమానమును నేను మీ కొరకు తీసుకుని వచ్చాను గనక మీరు వెళ్ళి యేసుక్రీస్తు వారు ఒక చిన్న తొట్టిలో పడుకొని ఉండడం మీరు చూస్తారు, మీరు వెళ్ళి చూసి ఆయనను ఆరాధించండి అన్న మొట్టమొదటి వార్త ఎవరికి తెలిసిందంట? వెళ్ళి వారు ఆరాధించారు. అయితే దేవుని వాక్యంలో మనం ఆలోచన చేస్తాం, ఈ క్రిస్మస్లో క్రిస్మస్ అంటేనే అర్థం ఏంటంట?
మారు మనసా? చెప్పండి, క్రిస్మస్ అంటే ఏమి? కొత్త బట్టలు, పిండి వంటలు, ఇంటికి రంగులు, ఒంటికి హంగులు, ఇవేనా? క్రైస్ట్మస్ అనాల, క్రిస్మస్ కాదు. క్రైస్ట్మస్ అంటే క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. క్రీస్తును ఆరాధించడం క్రిస్మస్ అంటే. కొంతమంది కిస్మిస్ పండుగ అంటారు. ఏం పండుగ అంట? కిస్మిస్ అంటే క్రీస్తు మిస్ అయిపోయాడని. మన పండగలో క్రీస్తు ఉన్నాడా, మిస్ అయిపోయాడా? కిస్మిస్ అంటే క్రీస్తు మిస్సే. మనం ఏమనాలా? క్రిస్టమస్, క్రైస్టమస్ అనొచ్చు, క్రిస్మస్ అనొచ్చు, కిస్మిస్ అనరాదు. కిస్మిస్, బాదము ఇవి కాదు. పండగ అంటే దేవుని ఆరాధించడం. అయితే యేసుక్రీస్తు వారు పుట్టినరోజున చాలామంది ఆయన్ని ఆరాధించారు. చాలామంది భక్తులు గుంపులు గుంపులుగా వెళ్ళి ఆయన ఆరాధించినటువంటి సందర్భాలు ముందున్న దినాలలో మనం వింటాం. అయితే మీ అందరికీ ఒక ప్రశ్న, యేసుక్రీస్తు వారు పుట్టిన వెంటనే చేసినటువంటి మొట్టమొదటి ఆరాధన ఏది? చేసింది ఎవరు? గొల్లలు, అంతేనా? ఇంకెవరైనా గుర్తొస్తున్నారా? జ్ఞానులు. ఇంకా గొల్లలు కరెక్టే, జ్ఞానులు కరెక్టే, కానీ ఆరాధించిన వారు ఎవరంటే వారందరూ ఓకే, కానీ మొట్టమొదట ఆరాధించింది ఎవరు? అది నా ప్రశ్న. యేసుక్రీస్తు వారు పుట్టిన వెంటనే మొట్టమొదట ఆరాధించింది పరలోక సైన్య సమూహం. యేసుక్రీస్తు వారి వార్త చెప్పడానికి దిగి వచ్చారే దేవదూతలు, గాబ్రియేలు గారు. ఆ గాబ్రియేలు గొర్రెల కాపరులకు ఎప్పుడైతే ఆ సువర్తమానాన్ని చెప్పాయో, ఇదిగో లోక రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, మీరు వెళ్ళి ఒక చిన్న శిశువు పొత్తిగుడ్డలలో చుట్టబడి ఉండడం మీరు చూస్తారు అన్న సువర్తమానమున వారికి చెప్పిన వెంటనే ఏం జరిగిందంటే 13వ వచనంలో మనం చూస్తాం, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండిరి. దిగి వచ్చింది గాబ్రియేలు దూత మాత్రమే, ఆ వార్త చెప్పింది గాబ్రియేలు దూత మాత్రమే, ఆ సువర్తమానమును ప్రకటించింది గాబ్రియేలు దూత మాత్రమే. కానీ ఎప్పుడైతే ఆ సువార్తను ప్రకటించాయో, ఆ సువార్తమానమును ప్రకటించారో, వెంటనే పరలోకములో ఉండే దూతలందరూ దిగి వచ్చారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు దిగి వచ్చారు? ఒక ఎమ్మెల్యే మన ఊరికి వచ్చాడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి మన ఊరికి వచ్చారు అనుకోండి, లేదా చంద్రబాబు నాయుడు గారు మన ఊరికి వచ్చారు అనుకోండి, ఏమనేస్తారంటే మంత్రి మన ఊరిని దర్శించబోతున్నాడు అంటారు, ముఖ్యమంత్రి రాబోతున్నాడు అంటారు. ముఖ్యమంత్రి రాబోతున్నాడు చెప్పడంలో ఒక్కరిని గూర్చే చెప్తారు, కానీ ఇంకా ఆయన వెంట ఎంతమంది వస్తారు? సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, మిగతా మంత్రులు ఉంటారు, మిగతా ఎమ్మెల్యేలు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు. చాలా హడావిడి. అందరినీ చెప్తారా? అందరు కలిసి వస్తున్నారంటారా, లేదా ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటారా? మరి పరలోకంలో నుంచి దేవాది దేవుడే దిగి వచ్చిన తర్వాత, పసిబాలుడిగా ఆయనే దిగి వచ్చిన తర్వాత అక్కడ ఆయన్ని ఆరాధిస్తున్నటువంటి దేవదూతలందరూ ఆయనతో పాటు దిగి వచ్చారంట. అందుకే వెంటనే పరలోక సైన్య సమూహములు ఆయనతో కూడా నుండిరి. దేవదూతలతో పాటు, దూతలతో పాటు దేవుని దూతలు కూడా సర్వ సైన్యమంతా దిగి వచ్చింది. దిగి వచ్చిన వెంటనే ఏం చేశారంట వారు? దేవుణ్ణి ఆరాధించారు. 14వ వచనంలో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ దేవుని స్తోత్రము చేయుచుండిరి. దేవుని ఆరాధించారు. మొట్టమొదట దేవుని స్తుతించారు. క్రిస్మస్ పండుగలో క్రీస్తు జన్మించిన దినమున మొదట చేసినటువంటి ఆరాధన దేవదూతలది. అందుకే దేవుని దూతలు మొట్టమొదటిగా ఎక్కడ? ఆయన జన్మించిన దగ్గర కాదు, ఎక్కడో అరణ్యంలో, అడవిలో, మధ్యరాత్రి వేళ, అర్ధరాత్రి వేళ, కటిక చీకటిలో గొర్రెల కాపరులు మందలు కాచుకొని చుంటుండగా అక్కడ గొప్ప స్తుతి ఆరాధన జరిగిందంట. హల్లెలూయా. ఈరోజు మనం కూడా క్రీస్తును, ఈ క్రిస్మస్లో మనం కూడా క్రీస్తును ఆరాధించే వారముగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ దూతలు నిరంతరం ఆరాధించేవారు, నిరంతరము దేవుని స్తోత్రగానము చేయుచుండెడి వారని దేవుని వాక్యంలో మనం చదువుతాం. చూడండి, ప్రకటన గ్రంథంలో మనం ఒకసారి చదివితే 4వ అధ్యాయము 8వ వాక్యాన్ని ఒకసారి చదువుదాం. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 8వ వాక్యం చదువుదాం.
ఈ నాలుగు జీవులలో
ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండియున్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను. హల్లెలూయా. ప్రతిరోజు ఏం చేస్తున్నాయంట? ఆ దేవుడు పరిశుద్ధుడు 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 అని మానక దేవుని స్తుతిస్తున్నాయంట. దేవదూతల పని అదే, దేవదూతలకు ఉన్నటువంటి డ్యూటీ అదే. దేవుని దూతలు దేవుని స్తుతించడానికి ఏర్పాటు చేయబడ్డారు. దేవుని దూతలు నిరంతరము దేవుని స్తుతిస్తూనే ఉండాలంట. వాటి బాధ్యత అది, వాటి పని అది.
అంత గొప్ప దేవుని ఎదుట, అంత గొప్ప దేవుని మహిమను చూడలేక దేవదూతలకు 6 రెక్కలుంటాయి. ఎన్ని? ఏమ్మా ఎన్ని? 7 అన్నారు ఎవరు? 7 కాదు, ఎన్ని? 6 రెక్కలతో, ఒక రెక్కలతో 2 జతలు, ఒక జతతో తనను తాను కప్పుకొని, ఒక జతతో తన ముఖమును కాళ్ళను కప్పుకొని, ఇంకొక 2 రెక్కలతో ఎగురుతూ దేవుణ్ణి నిరంతరం ఆరాధిస్తున్నట్టే. మానక రాత్రింబగళ్ళు, రాత్రి పగలు, రాత్రి పగలు మానక దేవుని స్తుతిస్తూ ఉన్నాయని దేవుని వాక్యం తెలియజేస్తుంది. 103వ కీర్తనలో కూడా 20వ వచనంలో మనం చదివితే చూడండి, దేవుని దూతలారా ఆయనను ఆరాధించుడి అన్న మాటలు మనం చూస్తాం. 103వ కీర్తన 20వ వాక్యాన్ని చదువుదాం.
యెహోవా దూతలారా, ఆయన
యెహోవా దూతలారా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా ఆయనను సన్నుతించుడి. చూడండి, దేవదూతల యొక్క ప్రముఖమైన కార్యములలో ఒకటి, ప్రథమమైనది దేవుణ్ణి స్తుతించడం. అందుకనే దేవుణ్ణి స్తుతించడానికి ఆకాశమును విడిచి భూలోకానికి దిగి వచ్చాయంట దేవుని దూతలు. మనం 148వ కీర్తనలో కూడా 2వ చరణంలో మనం ఆ మాటలు చదువుతాం చూడండి. 148వ కీర్తన 2వ వాక్యం చదువుదాం.
ఆయన దూతల మీరందరూ
ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయన్ను స్తుతించుడి.
ఆయన
ఇక్కడ కూడా దూతలను స్తుతించమని కీర్తనాకారుడు మాట్లాడుతున్నారు. అంటే దూతలకు ఉండేటువంటి పని ఏంటంట? స్తుతించడం. ఇక వాటికి ఏం పని ఉండదు. దేవుని దూతలకి ఇంకా మరొక పని ఉండదు. దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి ఆరాధించడం నిరంతరము, రాత్రి పగలు అని తేడా లేకుండా రాత్రింబగళ్ళు మానక దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటాయంట. ఇక ఆయన భక్తులను కాపాడడం, దేవుణ్ణి స్తుతించడం, ఆయన భక్తులను కాపాడడం, దేవుని స్తుతించడం, ఇవే పనిగా దేవుడు దూతలను నియమించి పెట్టి ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే నిరంతరము స్తుతిస్తూనే ఉన్నాయి. పరలోకములో నిరంతరము దేవుని ఆరాధిస్తూనే ఉన్నాయి. మనం యెషయా గ్రంథంలో కూడా యెషయా భక్తుని మాటలను మనం వినగలిగితే చూడండి ఒకసారి 6వ అధ్యాయము, యెషయా గ్రంథము 6వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చదవండి.
రాజైన
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడయ్యుండగా నేను చూచితిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను, ఆయనకు పైగా శరాపులు నిలిచియుండిరి.
అత్యున్నత ఆయన చొక్కాయి
ఒక్కొక్కరికి 6 రెక్కలుండెను. ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచూ ఉండెను.
వారు ఏం చేస్తున్నారంట దూతలు? వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేస్తున్నాయంటే దేవుని దూతలు? గాన ప్రతిగానములు. ఒకరు పాడుతుంటే వెంటనే మరొకరు పాడుతున్నారు, ఒకరు ఆరాధిస్తుంటే మరొకరు ఆరాధిస్తున్నారు. ఒక దేవదూత పాట పాడితే మిగతా దూతలన్నీ పాటలు పాడుతున్నాయి. దూతలకు ఉండే ఒకే ఒక పని అదే, దేవుని ఆరాధించడం, దేవుని ఆరాధించడం, దేవుని ఆరాధించడం. మరొక ధ్యాస లేదు, మరొక పని లేదు వాటికి. దేవుడు నియమించిన పని దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని ఆరాధించడానికే నియమించుకున్నాడు. దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉన్నారు. అనుకోకుండా ఆరాధించవలసిన దేవుడు ఆకాశమును విడిచి భూమి మీదకి దిగి వచ్చాడు. ఇప్పుడు అక్కడ ఎవరిని ఆరాధించాలా? ఆరాధికుడే కిందికి వచ్చేసాడు. ఆరాధించబడినటువంటి దేవుడే భూలోకములో పసిబాలుడిగా పరున్నాడు. ఇప్పుడు ఆరాధించవలసినటువంటి దూతలు కూడా ఆయనను ఆరాధించడానికి భూమి మీదకి దిగి వచ్చాయంట. హల్లెలూయా. అందుకే మనం చదువుతాం, వెంటనే పరలోక సైన్య సమూహములు ఆయనతో కూడా నుండి దేవుణ్ణి స్తోత్రము చేయుచుండిరి. దేనికి? ఇంకా అక్కడ ఆరాధన చేశారు కదా. పరలోకంలో ఆరాధించిన దూతలు, నిరంతరం రెస్ట్ లేకుండా ప్రార్థన చేసినటువంటి దూతలు, ఇంకా ఆయన దిగొచ్చిన తర్వాత అయినా రెస్ట్ తీసుకోవచ్చు కదా. ఏమా అక్కడ ఉన్నప్పుడు ఆరాధన చేశారు, ఇప్పుడు మీరే చెప్పండి, ఈడు ఉన్నప్పుడు పాటలు పాడతారు, ఇంటికి పోయి కూడా పాటలు పాడతారా? ఇక్కడ ప్రార్థన చేస్తారు, ఇంటికి వెళ్ళాక ప్రార్థన చేస్తారా? చేసుకుంటారా? రైట్, వందనాలు, నిండా వందనాలు. చేసుకోండి, చేసుకోవాలా. మందిరంలో మాత్రమే కాదు, ఇంటి దగ్గర కూడా వ్యక్తిగత ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి. సరే, మన విషయం విడిచిపెట్టండి. దేవదూతలు అక్కడ ఆరాధించేవాళ్ళు, నిరంతరం ఆరాధించేవాళ్ళు. అమ్మయ్యా బాగవాయ దేవుడు, ఇప్పుడైనా ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు అని అనుకోవచ్చు కదా. అనుకోకూడదా? ఆయన్ను ఆరాధిస్తున్నాయి కానీ ఆయన ఎలా ఉంటాడో తెలియదు. ఎందుకంటే ఆయన మహిమతో నింపబడి ఉండడం ఈ దేవదూతలు చూడలేకపోతున్నారు. అందుకనే 4వ వచనంలో మనం చూస్తాం, ప్రతి దూతకు ఆరేసి రెక్కలుండెను. 3వ వచనమా 2వ వచనం, ఆయనకు పైగా శరాపులు నిలిచియుండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను, ప్రతి 2 రెక్కలతో తన ముఖమును కప్పుకున్నాయంట. ముఖాన్ని ఎందుకు కప్పుకున్నాయి అంటే దేవుణ్ణి చూడలేకపోతున్నాయి. దేవుడు మహిమతో ఉన్నాడు, దేవుడు మహాప్రకాశముగా మహా తేజస్సులో కనిపిస్తూ ఉన్నాడు. అంత గొప్ప తేజస్సు ప్రకాశమానమైన దేవుణ్ణి కళ్ళతో చూడలేకపోతున్నాయి దేవదూతలు. దేవదూతలనే కాదు, ఏ మానవుడు ఎప్పుడు ఇప్పటిదాకా దేవుణ్ణి చూడలేదని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది.
మనం యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో చదువుతాం ఆ మాటలను కూడా. చూడండి ఒకసారి, యోహాను సువార్త మొదటి అధ్యాయము 18వ వాక్యం చదవండి. ఎవడును ఎప్పుడైనను దేవునిని చూడలేదు. ఏం చేయలేదంట? దేవుని చూడలేదు. మనమంటే దూరంలో ఉన్నాం అనుకోండి, ఒకవేళ మనం చూడట్లేదు, దేవదూతలు ఆయన దగ్గరే ఉన్నాయి కదా, అయినా చూడలేదా అంటే చూడలేదు. కారణం ఏంటంటే ఆయన తేజస్సు అలాంటిది, దేవుని ప్రకాశమానమైన వెలుగు అలాంటిది. ఆయన చూడడానికి కూడా మన కళ్ళు సరిపోవు. సూర్యున్నే చూడలేకపోతున్నాం మనం. ఏమ్మా సూర్యున్ని మనం డైరెక్ట్గా చూడగలుగుతామా? చూడండి, ఇంక కళ్ళ ఆపరేషన్ ఏం అవసరం ఉండదు, ఇంక అద్దాలు పెట్టుకొని తిరగడమే, వెతుకులాడుతూ తిరగడమే. అంటే సూర్యున్నే చూడలేకపోతే అట్లాంటి సూర్యులు కోటి సూర్యులు అయితే కూడా ఆయన తేజస్సు ముందు సగమే. అంటే ఇంకా ఆయన ఎంత ప్రకాశిస్తుంటాడో ఆలోచన చేయండి. ఎంత వెలుగు అంటే కనీసం ఆ వెలుతురులో కూడా మనం వెళ్ళలేమంట, అంత గొప్ప వెలుగు ఆయన చుట్టుండేది. అందుకే అంత గొప్ప వెలుగును చూడలేక తన ముఖాన్ని కప్పుకొని, తన దేహాన్ని కప్పుకొని ఎగురుతూ మిగతా రెండు రెక్కలతో దేవుని ఆరాధిస్తున్నాయి. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిరంతరము గాన ప్రతిగానములు చేయుచున్నాయంట. మనం కూడా పాట పాడుతూ ఉంటాం, పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు ఉందును, త్రియేక దేవుడైన యెహోవాను. ఏమని ఆరాధిస్తున్నాయంట? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఇదే పదమే, ఇంకొక పదం లేదు. ఆయన గొప్పతనాన్ని పొగడమే, ఆయనను గూర్చినటువంటి పొగడమే, ఆయనను గూర్చినటువంటి ఘనపరచడమే, ఇదే తెలుసు దేవుని దూతలకి ఇంకా. అందుకే నిరంతరము గాన ప్రతిగానములు వెంట వెంటనే వెంట వెంటనే రాత్రి పగళ్ళు మానక ప్రార్థిస్తూ ఆరాధిస్తూ ఉన్నాయి దేవదూతలు. అయితే ఇంత ఆరాధిస్తున్న దూతలకి దేవుని ముఖం ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకు తెలియదు? ఆయన మహిమ వారిని చూడనివ్వట్లేదు. ఆయన మహిమ ఎదుట ఇవి తట్టుకోలేకపోతున్నాయి, కల్లార దేవుని చూడలేకపోతున్నాయి. అయితే ఆ దేవదూతలకు తెలిసిన ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, అంత తేజస్సులో ఉన్న దేవుడు తన తేజస్సునంతటిని విడిచి భూమి మీద పసిబాలుడిగా జన్మించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంత ప్రకాశంలో చూడలేకపోయాం, అంత తేజస్సులో ఆయన్ను చూడలేకపోయాం. కానీ ఇప్పుడు మనం కనులారా చూసే అవకాశం వచ్చిందంట. ఇప్పుడు చూడొచ్చా దేవుణ్ణి?
ఇప్పుడు పసిబాలుడిగా ఉన్నాడు, ఆయన చుట్టూ తేజస్సు ఉందా? ప్రకాశమానం ఉందా? ఒక పసిబాలుడిగా, ఒక మానవుడిగా, ఒక శరీరిగా అక్కడ పడుకొని ఉన్నాడు. ఇప్పుడు ఆయన కన్నులారా చూడొచ్చు అనే సంతోషముతో దేవుని దూతలు ఆకాశం నుంచి దిగి వచ్చాయంట. అందుకే తిమోతి పత్రికలో కూడా మనం చదువుతాం. మొదటి తిమోతి పత్రిక చూడండి ఒకసారి, 3వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదివితే అపోస్తలుడైన పౌలు గారు ఆ తిమోతి పత్రికలు అంటాడు, ఆయన దేవదూతలకు కూడా కనబడెను అని అంటాడు. చూడండి, 3వ అధ్యాయము 16వ వాక్యం చదవండి. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయను, ఆత్మ విషయములో నీతిపరుడని తీర్పునందెను, దేవదూతలకు కనబడెను. అంటే శరీరుడిగా ప్రత్యక్షమైన తర్వాత దేవదూతలకు కనపడ్డాడు. అప్పటిదాకా దేవదూతలకు కనిపించాడా? కనిపించలేదు ఆయన. అంత గొప్ప మహా తేజస్సు కలిగినటువంటి దేవుడు ఇప్పుడు దేవదూతలకు ఏం చేస్తున్నాడు? కనపడుతున్నాడు. ఇంతవరకు కనిపించని దేవుణ్ణి ఆరాధించినటువంటి దూతలు ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తున్న దేవుని ఆరాధించకుండా ఉంటారా? ఇంతవరకు కనిపించని దేవుడు, ఇంతవరకు కనీసమైన మొహాన్ని చూడడానికి కుదరలేదు, ఆయన ముఖాన్ని చూసి ఆనందించడానికి, సంతోషించడానికి, ఆరాధించడానికి కుదరలేదు. అట్లాంటి గొప్ప దేవుడు తన మహిమను విడిచి భూమి మీద ఒక సశరీరుడిగా కనిపిస్తున్నాడు, ఒక మానవుడిగా, ఒక చిన్న బాలుడిగా కనిపిస్తున్నాడు. గనక అంత గొప్ప దేవుణ్ణి ఇప్పుడు మేము కన్నులారా చూస్తున్నామని సంతోషముతో, ఆనందముతో దేవునిని ఆరాధిస్తున్నాయంట. అందుకే పౌలు అన్నాడు, దేవదూతలకు అతడు కనపడెను. అంటే అప్పటిదాకా ఆయన వారికి కనిపించలేదు, దేవదూతలకు కనిపించలేదు. అందుకే మొట్టమొదటిసారిగా దేవుడు భూమి మీద వారికి కన్నులార కనిపించేసరికి వారు ఆనందం పట్టుకోలేకపోతున్నారు. అయ్యో, మేము ఇంతకాలం ఆరాధించినటువంటి దేవుడు ఇలా ఉన్నాడు, ఇంత గొప్ప మహిమ కలిగినటువంటి దేవుడు ఇంత పసిబాలుడుగా దిగి రావడం ఏంటి, ఆయన తన్ను తాను తగ్గించుకోవడం ఏంటి అని చెప్పి దేవునిని గూర్చినటువంటి సంతోషం పట్టలేక ఆనందముతో దేవుణ్ణి ఆరాధిస్తూ పాటలు పాడుతూ ఉన్నారు. అదే 14 వచనంలో మనం చదువుకున్న సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. దేవునికి మహిమ. చెప్పండి, ఏమని ఆరాధించాయంట? దేవునికి మహిమ కలగాలి. రెండవదిగా ఆయనకిష్టులైన మనుషులకు సమాధానం కలగాలి. దేవుని దూతలు ఆరాధించడంలో రెండే మాటలే, ఎక్కువేం ఆరాధించలేదు ఆయన్ను. గొప్పగా ఆరాధించిన ఆ గొప్ప మాటలలో ఉన్న రెండే మాటలు ఏంటంటే, మొదట దేవునికి మహిమ కలగాలి, రెండవదిగా మనుషులకు సమాధానం కలగాలి. ఈరోజు ఆలోచన చేయండి, మనం ఆ దేవదూతలాగా ఆరాధించగలుగుతున్నామా?
ఇంతకుముందు నీవు దేవుడు అంటే ఎవరో తెలియదు, అప్పుడు ఆరాధించలేదు, ఓకే. ఇప్పుడు దేవుడు ఎవరో నీకు తెలుసు, దేవుడు ఎలా ఉంటాడో నీకు తెలుసు, దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత మహిమ కలిగిన వాడో, ఎంత ప్రకాశమానమైన వాడో, ఎంత తేజస్సు కలిగిన వాడో ఇప్పుడు నీకు తెలుసు. తెలియనప్పుడు ఆరాధించిన దూతలు తెలిసిన తర్వాత బహుగా ఆరాధించారు. మరి తెలియనప్పుడు నువ్వు ఆరాధించలేదు, ఓకే. కనీసం తెలిసిన తర్వాత అయినా ఆరాధిస్తున్నారా? ఆలోచన చేయండి. తెలిసిన తర్వాత అయినా ఆయనను మహిమపరుస్తున్నారా? ఈరోజు ఆలోచన చేయండి. అందుకే ఈ క్రిస్మస్లో మొట్టమొదటిగా ఆరాధించిన వారు ఎవరంట? దేవుని దూతలు. ఎప్పుడు ఆరాధించారు? దేవుడు పుట్టిన వెంటనే, ఇదిగో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. అక్కడ పుట్టాడు, ఇక్కడ ఆరాధిస్తున్నారు. అంటే వెంటనే మొట్టమొదట చేసినటువంటి ఆరాధన దూతలు, పరలోక సైన్య సమూహములు దిగివచ్చి దేవునిని మహిమపరచాయి, దేవుని ఆరాధించాయి. ఈరోజు ఆలోచన చేయండి, నీవు నేను దేవుడు ఎన్నో గొప్ప విషయాలు మన జీవితంలో చేస్తున్నప్పుడు, ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తున్నప్పుడు మరి మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామా, లేదా మన మట్టుకు మనమే సొంత పనులు చూసుకుని దేవుణ్ణి వదిలిపెట్టేసామో ఒకసారి ఆలోచన చేయండి. ఆరాధించడంలో కూడా దేవదూతల వలె మనం ఆరాధించాలి. దేవదూతలు ఎలా ఆరాధించాయి అంటే దేవునికి మహిమ కలిగేటట్టుగా ఆరాధించాయి. ఆ తర్వాత మనుషులందరికీ సమాధానం కలిగేటట్టుగా ఆరాధించాయి. ఈరోజు ఆలోచన చేయండి, మనము కూడా ఆయన ఆరాధిస్తున్నామంటే సరిపోదు, మన ఆరాధనలో దేవునికి మహిమ కలగాలి. గొప్పగా కంఠ స్వరముల చేత పాటలు పాడితే దేవునికి ఆరాధన కలగదు, కానీ హృదయాంతరంగాలలో నుంచి దేవుని ఘనపరిస్తే ఆరాధన కలుగుతుంది. ఈరోజు దేవుని మహిమపరిచి ఆరాధన, దేవునిని మహిమపరిచి దేవునిని ఘనపరచగలిగే ఆరాధన మనం చేస్తున్నామా అని ఒకసారి ఆలోచన చేయండి. అందుకనే మనం ఆరాధిస్తే మొదటగా ఏం కావాలంట? దేవునికి మహిమ కలగాల. అందుకే ఆయన వారు అంటారు, దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. కాబట్టి మొదటిగా మన ఆరాధనలు ఏముండాలా చెప్పండి అమ్మా, వింటున్నారా? నిద్ర వచ్చేవాళ్ళు స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంకేడ వింటున్నారు మీరు? నిద్ర వచ్చేవాళ్ళు స్తోత్రం చెప్పమంటే చేతులు ఎత్తుతున్నారు. పేర్లు పెట్టి చెప్పాలి మిమ్మల్ని అడిగితేనే ఇంకోసారి నిద్రపోకుండా ఉంటారు. ఏమని ఆరాధించారంట? మొదటిగా దేవునికి మహిమ కలగాలంట. మరి మనం ఆరాధిస్తున్నామా దేవుడు మహిమపరచబడేటట్టు? మన ఆరాధన మనం ప్రార్థన చేస్తే మనకే వినపడదు. ఒక్కోసారి మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన మనకి వినపడదు.
మన పక్కన వాళ్ళకి వినపడదు, మన పాస్టర్కి వినపడదు, ఇంకా దేవునికి ఎప్పుడు వినపడేది? దేవునికి ఎప్పుడు మహిమ కలిగేది? ఆలోచన చేయండి. మనము ఆరాధించామంటే దేవుని దృష్టిలో పెట్టుకుని ఆరాధన చేయాలి. హృదయపూర్వకముగా దేవుని కృతజ్ఞతలు తెలియజేసినప్పుడు దేవునికి మహిమ కలుగుతుందంట. రెండవదిగా మనుషులకు సమాధానం కలుగునుగాక అన్నాయి. ఈరోజు మనం ఆరాధిస్తే కూడా దేవదూతల్లాగా మనుషులందరికీ ఏం కలగాల? సమాధానం కలగాల. ఇంకా ఆలోచన చేయండి, మనం ప్రార్థన చేస్తే మనుషులకు సమాధానం కలుగుతుందా అని ఆలోచన చేయండి. మనం ప్రార్థన చేస్తే మన కుటుంబంలో నెమ్మది కలగాల. మనం దేవుని ఆరాధిస్తే మన కుటుంబంలో సమాధానం కలగాల. మనం ఆరాధిస్తే మన కుటుంబంలో, బంధువులలో, రక్త సంబంధికులందరిలో సమాధానం కలగాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం ప్రార్థన చేస్తే, మనం దేవునికి ఆరాధన చేస్తే సమాధానం కలగాల, నెమ్మది కలగాల. మన ఇరుగు పొరుగు వారికి కూడా నెమ్మది కలగాల, మన ఇరుగు పొరుగు వారితో కూడా సమాధానం కలగాల. అప్పుడు దేవుణ్ణి దూతల వలె మనం ఆరాధించిన వారం అవుతాం. కాబట్టి దూతల వలె మనం ఆరాధించాలంటే దేవునికి మహిమ కలిగించాలా. రెండవదిగా సమాధానం కలిగేటట్టు, మనుషులందరికీ సమాధానం కలిగేటట్టుగా దేవుణ్ణి ఆరాధించాలి. కాబట్టి ఈరోజు ఆలోచన చేయండి, క్రిస్మస్ శుభవేళల్లో మొట్టమొదటిగా ఆరాధించినటువంటి ఆ దేవదూతల వలె, పరలోక సైన్య సమూహముల వలె మనం కూడా దేవునికి మహిమ కలిగే విధంగా ఆరాధిద్దాం. మన ఆరాధన ద్వారా మనుషులందరికీ సమాధానం కలిగి మన కుటుంబము, మన ఇంటి వారందరూ సమాధానం కలిగేటట్టుగా దేవునిని ఆరాధించుదాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. చిన్న ప్రార్థన చేసి మనం ముందుకు కొనసాగుదాం. మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన, శ్రేష్టమైన, అత్యున్నతమైన పాదములకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో, ఈ వేకువ కాలపు క్రిస్మస్ ఆరాధనలో మీరు మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం నాయన. దయతో జ్ఞాపకం చేసుకుని సహాయం చేసి నడిపిస్తున్నందుకు మీకే స్తోత్రాలు. నిజముగా పరలోకములో నుంచి దిగి వచ్చినటువంటి మిమ్మల్ని ఆరాధించడానికి అక్కడ ఉన్నటువంటి సైన్య సమూహమంతయు దిగి వచ్చి నిన్ను ఆరాధించినట్టుగా ప్రభా, మేము మా సంఘమంతయు నిన్ను ఆరాధించడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మీ చిత్తమైతే తండ్రి, విత్తబడినటువంటి వాక్యానుసారంగా జీవించడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. మీ కొరకు నమ్మకముగా జీవిస్తూ, నిజముగా మేము ఆరాధిస్తూ ఉంటుండగా మీకు మహిమ కలిగేటట్టుగా, మేము ఆరాధిస్తూ ఉంటుండగా మీకు మహిమ కలిగేటట్టుగా, మనుషులందరికీ సమాధానం కలిగేటట్టుగా మేము మిమ్మల్ని ఆరాధించగలిగే కృపను దయచేయమని, ఉదయకాల సమయంలోని మెండైన దీవెనలు చేరవచ్చిన మా అందరిపై కుమ్మరించి నడిపించుమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో మిక్కిలి వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.